Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం owjanya Saree Mandirకి వచ్చామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి ఈ రోజు మనము mangalagiri pattu sarees వీడియో అయితే చేయబోతున్నామండి. mangalagiri pattu sareesలో చాలా చాలా కలర్ కాంబినేషన్స్లో చాలా సూపర్గా ఉన్నాయి. బుటీస్ కూడా చిన్న బుటీ, పెద్ద బుటీ అలా వచ్చినాయి. అండ్ ఫోల్డింగ్స్ కూడా చూస్తున్నారు కదా మీరు, ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఫోల్డింగ్స్ ఉన్నాయండి. వీటి గురించి మనకి లక్ష్మి గారు చెప్తారు. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ mangalagiri pattu sarees వీళ్ళ దగ్గర వచ్చిన ప్రైస్లో అయితే మీకు ఎక్కడా కూడా దొరకవండి. అంత మంచి తక్కువ డిస్కౌంట్లో అయితే ఇస్తున్నారు శారీస్ అన్ని. శారీస్ కూడా చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ owjanya Saree Mandir వాళ్ళకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీ దగ్గర వస్తూ ఉంటాయి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. లక్ష్మి గారు మనకి ఈరోజు శారీస్ అన్ని కూడా చెప్తారు.
నమస్తే అండి. ఇవి mangalagiri పట్టులో టిష్యూ కలెక్షన్ అండి.
ఓకే,
ఇవేంటంటే మగ్గం ఫోల్డింగ్ అనేది ఇలా వస్తుంది.
ఇది డైరెక్ట్గా మగ్గాల నుంచి వచ్చేసాయి అన్నమాట.
ఇట్లా కుప్పడం ఫోల్డింగ్ లాగా మగ్గం ఫోల్డింగ్ అనేది ఇలా వస్తుంది.
Okay ఓకే
ఇది ఏంటంటే మనం ఫోల్డ్ చేసాం కొన్ని శారీస్, ఇవి కన్వీనియంట్గా ర్యాక్లో పెట్టుకోవడానికి బాగుంటాయని ఫోల్డ్ చేసాం అనమాట.
ఓకే okay okay ఓకే
ఇది క్రీమ్ కలర్ కాంబినేషన్కి pink colour, middle cream ఉంటుంది.
okay
పళ్ళు బ్లౌజు పింక్ ఇస్తారండి.
ఆహాహా.
మిడిల్ అంతా టిష్యూ ఉంటుంది,
ఓకే, సన్న లైన్స్ వచ్చినాయి అండి. వీడియోలో తెలుస్తుందో లేదో కానీ సన్న లైన్స్ వచ్చినాయి.
సన్న లైన్స్ లాగా ఉంటుంది.
అండ్ బుటీస్ వచ్చేసరికి మనకి సిల్వర్ కలర్లో వచ్చినాయి.
ఇది క్రీమ్ కలర్ కదా, క్రీము గోల్డ్ జరీ అనేది దగ్గర దగ్గరగా ఉండడం వల్ల ఏంటంటే మనకు కలిసిపోయినట్టు ఉంటుంది. ఆ షైనింగ్ అనేది వేరింగ్ పైన తెలుస్తుందండి, తెలుస్తుంది.
ఓకే, వేసుకున్న తర్వాత తెలుస్తుంది శారీది.
మనం ఓపెన్ చేసినప్పుడు ఇట్లా చాలా బాగుంటుంది.
బా, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
క్లాసీ కాంబినేషన్. బార్డర్ కూడా మనకి gold silver two colour zari అనేది వాడతారండి బార్డర్లో, వీవ్ చేస్తారు.
Two borders వచ్చినాయి. ఓకే, పళ్ళు కూడా వన్ మీటర్ పళ్ళు వచ్చింది కదండి.
వన్ మీటర్ పళ్ళు ఇస్తారు.
వన్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా లైన్స్లో వచ్చిందా?
Blouse contrast colour blouse, pink colour.
okay
హ్యాండ్స్కి బార్డర్ ఇలా ఉంటుంది.
ఓకే ఓకే ఇందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నట్టున్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో. కాస్ట్ వచ్చేటికి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
Two hundred. Okay, అంటే దీంట్లో ఇంకా వెరైటీస్ ఉన్నాయా అండి?
కలర్స్ ఉంటాయండి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి.
ఆహా, ప్రైసెస్ కూడా డిఫరెన్స్ ఉన్నాయండి వీటిల్లో.
ఈ డిజైన్కి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇంకొక డిజైన్ చూపిస్తాను, అదేంటంటే టిష్యూ ఉండదు, three thousand nine hundred.
Okay okay okay
ఇది ఒక కలర్ అండి, పీచ్ కలర్కి ink blue colour combination, middle peach colour వస్తుంది.
okay okay
border gold silver.
బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుందండి.
ఇది స్నఫ్ కలర్కి yellow colour combination, blouse కూడా ఎల్లో కలర్ వస్తుంది.
Okay okay, చాలా బాగుంది.
ఇది మంచి ఆరెంజ్ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషను. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి, బాగా ట్రెండింగ్ కలరు.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
ఇది మొత్తం టిష్యూ అనేది లైటింగ్కి చాలా గ్రాండ్గా ఉంటుంది సారీ.
అవును, ఇవి నైట్ పార్టీస్కి అవి అయితే ఇంకా బాగా తెలుస్తుంది లైటింగ్కి.
ఈ బడ్జెట్లో మనకు కంఫర్టబుల్ రే మెటీరియల్, బడ్జెట్ కూడా బడ్జెట్ రేంజ్లో మనకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో బాగుంది.
అవును, లైట్ వెయిట్లో ఉంది శారీ కూడా, పెద్దగా హెవీలాగా అనిపించకుండా లైట్ వెయిట్లో బాగుంది. అంటే వేసుకుంటే కూడా పార్టీ వేర్కి చాలా బాగుంది, కన్వీనియంట్గా ఉంటాయి ఇవన్నీ.
ఇందులోనే ఈ ఫోల్డింగ్ అండి, నేను ఇట్లా ఓపెన్ చేసి చూపించేస్తాను కలర్ కాంబినేషన్స్.
ఓకే, ఇప్పుడు అవే శారీస్ కదండి, సేమ్ అవే కదా ఇవి కూడా, బట్ ఏంటంటే ఫోల్డింగ్స్ ఇట్లా వస్తాయి.
అవునండి, ఇది మగ్గం ఫోల్డింగ్. మనం ఏంటంటే అది ర్యాక్లో కవర్ వేసి పెట్టుకోవడానికి బాగుంటుందని కన్వీనియంట్గా మనం ఆ ఫోల్డింగ్ చేసామన్నమాట.
ఓకే ఓకే ఓకే
ఇవి ఒక్కొక్కటి ఒకటి అందుకోండి మేడం, చూపించేస్తా.
ఓకే ఓకే
ఇది పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్,
ఓకే బాగుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
డార్క్ బచ్చల పండు కలరు,
ఇది నావీ బ్లూ వచ్చినట్టుంది, yellow colour బాగుంది, ఇది కూడా బాగుంది.
నామీ బ్లూ కలర్కి yellow colour combination, lemon yellow colour, బ్రైట్గా ఉంటుంది పళ్ళు బ్లౌజు. బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇది పళ్ళు అన్నమాట. ఇది బాటిల్ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది గోల్డెన్ ఎల్లో, సంపెంగ్ ఎల్లో.
చాలా
ఇంతకుముందు చూపించింది అంటే లెమన్ ఎల్లో.
కలర్స్ దేనికి అదే బాగున్నాయండి. ఏ చీ ఏ చీర చూస్తే ఆ చీరే బాగుంది.
ఇది డార్క్ బచ్చల పండు కలర్కి Rama green colour combination.
Okay,
ఇది blouse.
contrast colour blouse and పళ్ళు వచ్చినట్టుంది.
Blouse cost four thousand two hundred అండి.
ఇప్పుడు మనం చూసేవన్నీ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ కదండి.
అవునండి.
ఓకే,
ఇది మంచి మిర్చి రెడ్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మనకి డార్క్ కలర్లో ఏంటంటే ఆ టిష్యూ షైనింగ్ అనేది బాగా కనిపిస్తుంది.
అవునవునవును, ఇది కూడా మంచి కలర్, మంచి పర్పుల్ కలర్,
పర్పుల్లోనే ఇది నేరేడు పండు కలర్లో, వైన్ కలర్లో Lemon yellow colour combination.
అంటే వైన్ కలర్ అనుకోండి, wine colour.
అన్నిటికీ సిల్వర్ జరీ, గోల్డ్ జరీ ఉంటుంది. ప్రతి శారీకి డిజైన్ ఇలానే ఉంటుంది. ఇవి కుప్పడం పట్టు శారీస్ అండి.
ఇవి వేరేనా? అక్కడ వరకు mangalagiri pattu కదా?
ఇవి వేరే. అవునండి, ఇవి కుప్పడం పట్టు.
ఓకే okay,
ఇవి six six thousand two hundred range, కుట్టు బార్డర్ వస్తుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే
ఇవి ఆల్రెడీ మనం చాలాసార్లు చూపించాము.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ కొన్ని కొత్త కలర్స్ వచ్చేసరికి చూపిస్తున్నాము.
ఇది కూడా మంచి కలర్ అండి.
మంచి వైలెట్ కలర్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్.
ప్రతి కలర్ కూడా దేనికి అదే అసలు యూనిక్గా ఉన్నాయి.
ఇందులో చాలాసార్లు మనం ఈ వీడియోలో ఈ వెరైటీ చేసాం కాబట్టి కొన్ని కలర్సే చూపిస్తున్నాను.
కానీ చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయండి కలర్స్, అంతా లేటెస్ట్గా వచ్చినాయి.
ఇది రాణి పింక్కి మంచి ఎల్లో కా ఎల్లో కలర్ కాంబినేషన్, మంచి రాణి పింక్. ఎవరన్నా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వెంటనే రెస్పాండ్.
ఇది లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్కి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లోకి ink blue colour.
Contrast colour blouse and pallu.
ఈ కలర్ కాంబినేషన్ రాణి పింక్కి ఇంక్ బ్లూ అండి. ఇది మంచి Rama green కలర్కి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
Rama green.
ఇది డార్క్ కనకాంబరం పింక్కి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కనకాంబరం పింక్ మిక్స్ అండి.
అవును,
ఇందులోనే ఇది పెద్ద గడి అండి, హెవీ ఉంటుంది గడి అనేది, పెద్ద పెద్ద గడి సార్, బిగ్ గడి. కట్ చేసుకుని ఇది మోతీ గడి అనేది సిక్స్ లైన్స్ ఉంటుందండి, పెద్ద గడి వస్తుంది. మిడిల్లో అంతా పికాక్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కాస్ట్ కూడా ఇది సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. మామూలుదేమో సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్. ఇది గడి కాస్ట్ అనేది వీవింగ్ కాస్ట్ ఒక టూ హండ్రెడ్ యాడ్ అవుతుంది. ఇది సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
అండ్ మెయిన్గా ఏంటంటేనండి దీంట్లో చూడాల్సింది మనము కలర్ కాంబినేషన్స్ అండి. సూపర్ సూపర్గా ఉన్నాయి అసలు, గ్రాండ్ లుక్ ఉంటుంది.
శారీ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి.
అండ్ ఈ శారీస్ కట్టుకుంటే అసలు ఎంత అంటే పెద్ద పెద్ద చీరలు కట్టుకున్నట్టు ఉంటుందండి.
ఇది కూడా ప్యారెట్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ కలర్కి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కనకాంబరం పింక్కి ఇంక్ బ్లూ కలర్ అండి.
చాలా బాగుంది ఇది కూడా. ఇవ
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ షాప్లో ఉన్నాయి. మనం ఏంటంటే వీడియోకి ఒక త్రీ ఫోర్ కలర్సే చూపిస్తున్నాము.
చూస్తున్నారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. మనం ఏంటంటే లిమిటెడ్ స్టాక్ చూపిస్తున్నామండి, ఎందుకంటే అన్నీ చూపించలేం కదా వీడియోలో. సో షాప్ని విజిట్ చేయండి, మీరు number of combinations, number of saris and number of varieties కూడా చూడొచ్చండి. ఇప్పుడు మనం వీడియోలో చూపించేవే కాక ఇంకా చాలా ఉంటాయి.
ఇవేంటంటే mangalagiri pattu అండి.
Okay.
Cost three thousand nine hundred.
ఆహాహా.
అంటే మనకి ఫోర్ థౌజండ్ బిలోలో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట.
ఓకే.
ఇవి బాగా మనకి సేల్ కూడా ఎక్కువ ఉన్నాయి. లాస్ట్ టైం వీడియోలో పండగ ముందు కూడా మనం మా సొంత వీడియోలో చేసాము, సేల్ ఎక్కువ ఉన్నాయండి.
ఆహాహా. ఓకే. హుహుహు.
శారీ అంతా ఇలానే వస్తుంది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుట్టి ఇలానే ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ ఉండడం వల్ల, ఇక్కడ మనకి బ్లౌజ్ ఉండడం వల్ల డార్క్ కనిపిస్తుంది.
అలా కనిపిస్తుంది.
శారీ అయితే ఇలా ఉంటుంది.
ఓకే. ఇదిగోండి, ఇది ఒరిజినల్గా శారీ ఇలా ఉంటుంది. మనకేంటంటే మడతలో బ్లౌజ్ వచ్చినందువల్ల మనకి ఇక్కడ కలర్ కొంచెం డల్ అనిపిస్తుంది.
ఇది పళ్ళు,
అండ్ కాంట్రాస్ట్ కలర్ పళ్ళు and blouse.
ఇది ఏంటంటే contrast Blouse.
Okay.
హ్యాండ్స్కి పెద్ద బిగ్ బార్డర్ అనేది హ్యాండ్స్కి ఇలా ఇస్తారు.
ఓకే. హ్యాండ్ పర్పస్కి వచ్చేసి బిగ్ బార్డర్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి కదండి.
ఇందులో కూడా కలర్ చాయిస్ ఫుల్ ఉంటుంది, చూపిస్తాను.
ఓకే. Navy blue with red.
ఇదిగోండి రెడ్ కలర్ కాంబినేషను. ఇది Open చేస్తే ఊడిపోతుంది మొత్తం.
Okay. ఓకే ఓకే పర్లేదు, అలా చూపించండి చాలండి.
ఇట్లా చూపించేద్దాం, ఇట్లా పెడతాను.
ఇది కూడా అంతేనా అండి? ఎంత?
అదే అండి, lemon nine hundred.
three thousand nine హండ్రెడా? Okay.
Lemon yellow కలర్కి మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి శారీ అంతా మనకి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలాగా, బ్లౌజ్ ఏమో ఇదిగోండి
ఇది peacock blue colour combination, Rama green పళ్ళు, బ్లౌజు రామా గ్రీన్ వస్తుంది. ఇది బచ్చల పండు కాంబినేషన్, బచ్చల పండు కలర్ శారీ వస్తుంది. ఎల్లో కలర్ బార్డర్ ఇస్తారండి.
బార్డర్ వస్తుంది.
పళ్ళు బ్లౌజు ఈ కలర్ వస్తుంది.
ఇది బాగుందండి,
ఇది కనకాంబరం పింక్కి రాణి కలర్ బా పళ్ళు బార్డరు రాణి కలర్ ఇస్తారు.
కంప్లీట్గా పట్టు శారీ లాగా ఉంది ఇది.
కట్టుకున్నా చాలా బాగుంటాయండి,
పెద్ద పట్టు చీరలు ఉంటాయి చూడండి, కాస్ట్లీ pattu sarees అట్లా ఉంది.
కంఫర్టబుల్ ఉంటుందండి కట్టుకున్నా కానీ. మనకి
ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ మనకి రాణి పింక్ పింక్ అండి.
ఓకే, ఇది కూడా three thousand nine hundred.
Three thousand nine hundred అండి.
Okay
ఇది ఎల్లో కలర్ కాంబినేషను, మంచి లెమన్ ఎల్లోకి ఇంకు బ్లూ కలర్ అండి.
ఓకే, ఇదిగోండి
ఇది కూడా మనం ఇంతకుముందు చూపించాము.
బ్లూకి గ్రీన్
బ్లూకి రామా గ్రీన్. ఇది బాటిల్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ అండి.
పళ్ళు అండ్ బ్లౌజు కాంట్రాస్ట్ కలర్.
చూపిస్తాను. ఇది పళ్ళు, శారీ అంతా ఇలానే ఉంటుందండి.
ఓకే, మనకి స్టార్టింగ్ చూసినవేమో నాలుగు వేల రెండు వందలు అన్నారు కదా మీరు.
అవునండి, అది టిష్యూ ఉంటుంది.
ఓకే ఓకే,
పెద్ద border, gold colour, silver silver colour అనేది బార్డర్లో ఉంటుంది. ఇది రామా గ్రీన్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఒకటి చూసిన తర్వాత ఇంకోటి చూస్తుంటే అది బాగా అనిపిస్తుంది.
ఇది కూడా నెమ ఇంకు బ్లూలోనే ఒక ఒక షేడ్ లాగా మిక్స్ కలర్ షేడ్ అండి. ఎల్లో కలరు పళ్ళు, బ్లౌజ్ ఎల్లో కలర్ ఇస్తారు.
ఓకే,
శారీ అంతా ఇలా ఉంటుంది.
బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్.
ఇంక ఇందులో కలర్స్ అండి ఇవన్నీ. ఇది కలర్, ఇందులోనే డబల్ డబల్ పీసులు, త్రిబుల్ త్రిబుల్ ఉంటాయి.
ఇది రెడ్ colour. Okay okay, borders change అవుతున్నాయి.
అదొక బా బార్డర్ డిజైను, ఇదొక బార్డర్ డిజైను.
ఓకే, చూసారు కదండి శారీస్ అయితే మనం ఇప్పుడు దాకా చూసినవి అన్నీ కూడా mangalagiri sarees ఉన్నాయి అండ్ కొన్ని కుప్పడం శారీస్ కూడా ఉన్నాయండి. లక్ష్మి గారు బాగా చూపించారు మనకి కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ ఏంటంటే రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మీరైతే వీలైతే కనుక Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మనం ఏంటంటే వీడియోలో లిమిటెడ్ స్టాక్ చూపిస్తామండి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి. మనం చూపించింది mangalagiri శారీస్లో కూడా కొంచెం కలెక్షనే చూపించామండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. సో పార్సల్స్ కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, స్టాక్ తొందరగా అయిపోతూనే ఉంటుంది. సో వీడియో చూసిన వెంటనే అయితే ఒకవేళ నచ్చితే కనుక వీడియోలో వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదంటే షాప్ని విజిట్ చేస్తే కనుక ఇంకా బెటర్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. సో ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నామండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.